అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను చేపల గ్రేవీ చేస్తున్నానండి. పులుసుగా కాకుండా ఒక బొచ్చి చేప తీసుకున్నానండి. కట్ చేయించాను, శుభ్రంగా ఉప్పేసి మూడు నాలుగు సార్లు కడిగేసుకున్నానండి. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఇందులో ఎక్కువ టమాటా మిక్సీ పట్టి వేసుకోవాలండి, చింతపండు తక్కువగా వేసుకోవాలి. గ్రేవీ చేస్తున్నానండి. ఇవి మసాలాలన్నీ రెడీగా చేసుకుంటాను, మీకు చూపిస్తానండి ఎలా వండాలో. ఈ వీడియో చూసిన ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్ పంపించుకోండి. ఇవన్నీ వేయించుకున్నానండి. ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, కొంచెం గసగసాల అండి, ఒక పావు టీ స్పూన్ గసగసాల, ఒక రెండు ఇలాంచీలు, ఒక ఐదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క అండి, కొంచెం జాపత్రి వేసానండి. ఇవి వేయించుకున్నాను. ఇప్పుడు ఇవి వాటర్ పోసే ముద్దలాగా పట్టుకోవాలండి. మిక్సీ పడతాను. ఈ మసాలా ముద్దలో ఏ ఏ దినుసులు వేసానో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర జీలకర్ర ఒక ఐదారు మిరియాలండి, ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాంచీలు, ఒక సగం ముక్క అండి దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి అండి, ఒక స్పూను కొబ్బరి పొడి వేసానండి, ఒక ఒకటి పావు టీ స్పూను గసగసాల. ఇవన్నీ వేసేసి కొంచెం వేయించి చల్లగైన తర్వాత కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి, చేపల గ్రేవీ బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ ముట్టించి కడాయి పెట్టుకున్నానండి. ఇది చేపల కూర వండే గిన్నె అండి. ఇది వెడల్పైన పాత్ర తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నూనె పోస్తున్నానండి. ఒక ఐదు పావులు నూనె పోస్తున్నాను. చేపల కూరలో నూనె ఎక్కువనే ఉండాలండి. నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నానండి, కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. మంచిగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకోవాలండి. మూత తీసి కలుపుకోవాలండి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఒక ఐదు పచ్చిమిర్చి పొడువుగా చీలికలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేస్తున్నానండి, చిన్న స్పూను. కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, రెండు స్పూన్లు వేస్తున్నాను. కేజీన్నర చేప అండి, బొచ్చి చేప. అందులో ఒక నాలుగు ముక్కలు ఫ్రైకు తీసేసానండి. చేపల గ్రేవీ కర్రీ దగ్గర పని మంచిగా ఉంటుందండి, పులుసు పులుసుగా ఉండకుండా. ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసేసి మసాలా ముద్దగా చేసుకున్నా కదండి, అది వేస్తున్నాను. ఇందులో ఫ్రై అవ్వాలి నూనెలో. కలుపుకోవాలండి. మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషం అండి, సిమ్ములోనే ఉండాలి. మూత తీసి కారం వేసుకోవాలండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉంటుందండి కారం. మొత్తం ఇలాగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. ఒక్క నిమిషము ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. ఆయిల్ వచ్చిందండి, ఇట్లా ఆయిల్ రావాలి పైన. ఇప్పుడు నాలుగు టమాటాలు, పెద్ద పెద్ద టమాటాలు కచ్చపక్కగా మిక్సీ పట్టుకున్నానండి. ఈ విధంగా మీరు చేయండి, ఎంత బాగుంటుందో చేపల గ్రేవీ కూర. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మొత్తము ఇలా కలుపుకోవాలి.
ఒక నిమిషము మగ్గాలండి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చిందండి. మసాలా మొత్తము ఇలాగ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు కొంచెం పోసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు చిక్కగా చేసుకున్నానండి. కొంచెము మరగాలండి. మూత పెడుతున్నాను. గ్యాస్ ఫ్లేమ్ ఇప్పుడు కొంచెం పెంచుకోండి, మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి, తక్కువ పోసుకోవాలి. కొంచెం పోసుకోవాలండి. దగ్గరకు అవుతుంది మరిగి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలండి గ్యాస్ ఫ్లేము. మూత పెట్టుకోవాలి. మూత తీసి చూసుకోవాలండి. చూడండి, మంచిగా మరుగుతుంది. ఇందులో ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి, తగినంత వేసుకోండి. తర్వాత మళ్ళీ చూసి వేస్తాను, మీరు కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి. తల ఈ విధంగా కట్ చేపించానండి. తల చాలా బాగుంటుంది. ముక్కలన్నీ వేసేసుకోవాలండి. మొత్తం ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగు ముక్కలు నేను ఫ్రైకి ఉంచుకున్నానండి. చేప తోక ఇప్పుడు కలుపుకోవచ్చండి గంటతోని. తర్వాత అటు ఇటు పట్టుకొని కలుపుకోవాలి. చేప తలను మంచిగా అటు ఇటు కొంచెం తిప్పుకోవాలండి. తిప్పుతాను. చేప తలను కొంచెం అటు ఇటు తిప్పుకోవాలండి. పెద్దగా కట్ చేపించాను కదా. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే మూత పెట్టి ఉంచేయాలండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. చూడండి, సూపర్గా ఉందండి, ఉడుకుతుంది. తిప్పుకొని మళ్ళీ తిప్పేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఇప్పుడు పచ్చి ఆయిలే పైనుండి ఒక అర స్పూన్ పోయాలండి. ఇది పల్లి నూనె, ఇది నేను పోసేది. టేస్ట్గా వస్తుందండి. మూత పెడుతున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడకాలి. మూత తీసి చూసుకోవాలండి. కొంచెం సాల్ట్ తక్కువైతే అర స్పూన్ వేసానండి, చూసి వేసుకోండి. కారం అయితే సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు మూత పెట్టకుండా ఇలాగే ఉంచాలండి. గ్రేవీ దగ్గరికి అవుతుంది. అటు ఇటు పట్టుకొని కలిపాను. గంట పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకాలండి. గ్రేవీ దగ్గర పడుతుందండి. ఇందులో ఇప్పుడు ఒక అర స్పూను వాము అండి, కచ్చపక్క దంచుకున్నాను. బాగుంటుందండి వాము వేస్తే. ఇది మా సీక్రెట్ అండి. చేపల కూరలో తప్పకుండా వేసుకుంటాము వామను.
ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలండి, దగ్గర కావాలి గ్రేవీ. చూడండి, ఆయిల్ సైడ్కు ఆయిల్ వచ్చేస్తుంది, గ్రేవీ చిక్కగా అవుతుందండి. చేపల గ్రేవీ కూర రెడీ అయిపోయిందండి. గ్రేవీ దగ్గర పడ్డది. ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర తప్పనిసరి వేసుకోవాలండి, బాగుంటుంది ఫ్లేవరు. చూడండి, చాలా బాగుంది. మూత పెట్టుకుంటున్నాను, దింపేస్తున్నానండి, బంద్ చేసేస్తాను. ఎంతో రుచికరమైన చేపల గ్రేవీ కూర రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకొని తినండి.